Welcome to T J nine News.
Alluri Sitaramaraju జిల్లా ఎస్పీ గారికి నమస్కారం అండి. నా పేరు బల్లెం గంగాభవాని, నా దిరిసనపల్లి గ్రామం. అయితే క్వారీ వల్ల బ్లాస్టింగ్, ఇల్లులు బ్లాస్టింగ్ పగిలిపోతున్నాయి అనేసి నేను గత పదిహేడో తారీఖున పిఓ సార్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే కొంతమంది గ్రామస్తులు దీనికి వ్యతిరేకంగా నన్ను ఇరవై ఇరవై వేలు జరిమానా వేశారు. అది కట్టనందువలన నాకు పంతొమ్మిదో తారీఖున బహిష్కరణ అనేది జరిగింది. ఊరి నుంచి వెలేయడం అనేది జరిగింది. అయితే దీని గురించి కూడా మళ్ళీ పిఓ సార్కి, ఎస్ఐ గారికి మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఏడీని మైనింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ని, అదే మైనింగ్ ఏడీని ఎంఆర్ఓ ఆఫీస్ని అయితే పంపించడం జరిగింది ఇరవై నాలుగో తారీఖున. అయితే వాళ్ళు కేవలం చూడటానికి మాత్రమే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు చేసింది ఏంటంటే కొంతమంది గ్రామస్తుల్ని రెచ్చగొట్టి మాపై మే మేమైతే బాధ మాపై దాడి చేయించడం, మాకు అండగా ఉన్న వాళ్ళ మీద కూడా దాడి చేయించడం అయితే జరిగింది. అయితే దీని మీద కూడా ఆ రోజు పోలీసులకు ఆ సాయంత్రం పోలీసులకు కూడా కాల్ చేసినప్పుడు కనీసం గంట రెండు గంటల సమయం అయితే పట్టింది వాళ్ళు రావటానికి, మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి. అయితే మేము ముందుగా వెళ్ళి దీని మీద కేసు అయితే ఇవ్వటం జరిగింది, దాడి చేసిన దాని మీద. అయితే ఇది ఈ ఆ మర్నాడు ఉదయం కూడా ఇరవై ఐదో తారీఖున కూడా మళ్ళీ మేము కేసు ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఇరవై ఇరవై ఆరో తారీఖున మళ్ళీ డిఎస్పీ గారు పిలిచి మళ్ళీ నాతోనైతే స్టేట్మెంట్ అయితే తీసు నిన్న నాకు లెటర్ రావడం అనేది జరిగింది. దాంట్లో అయితే మీకు గ్రామ బహిష్కరణ చేసినట్టు ఎలాంటి ఎలాంటిది లేదు, మేము చూసాము, ఆల్రెడీ విచారణ చేసాము అని అయితే ఒక తప్పుడు సమాచారం అనేది వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అయితే ఇరవై నాలుగో తారీఖున దాడి చేసింది అయితే కేసు తీసుకున్నారు. నాకు గ్రామ బహిష్కరణ జరిగింది అనేది వాస్తవం, దాని మీద కేసు తీసుకోలేదు. కానీ ఈ ఈ విషయంలో ఇందులో ఎస్ఐ గారు, ఎంఆర్ఓలు వీళ్ళందరూ మాకు కొంచెం ఎగనిస్ట్గానే ఉన్నారనిపిస్తుంది. మాకైతే న్యాయం జరగేటట్టు అనిపించట్లేదు. దయచేసి మాకు వేరే అధికారుల్ని, అంటే లో మాకున్న ఇక్కడ స్థానిక అధికారుల మీద అయితే మాకు నమ్మకం లేదు. వేరే అధికారుల్ని నియమించి మాకు విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని అయితే మేము కోరుకుంటున్నాము.